ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే ప్రసాదాలలో ఈ గోధుమ రవ్వ కేసరి ఒకటి. చాలా తక్కువ టైంలోనే ఈ ప్రసాదాన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో ఒక ఐదు కప్పుల వరకు వాటర్ని కొద్దిగా కుంకుమ పువ్వు యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒకటిన్నర కప్పు వరకు గోధుమ రవ్వని యాడ్ చేసుకొని రవ్వ అనేది ఇలా తెల్ల తెల్లగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా బాయిల్ చేసుకున్న వాటర్ని యాడ్ చేసుకుంటూ మూత పెట్టేసి రవ్వ అనేది మంచిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినేటట్టయితే ఇంకో పావు కప్పు యాడ్ చేసుకోవచ్చు. పంచదార ఇలా కరిగిన తర్వాత కొంచెం యాలకుల పొడి, కొన్ని వాటర్ మిలన్ సీడ్స్, మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆపేయాలి. అంతే.